ఈ బ్యాంగిల్స్ చూడొచ్చండి, పిల్లలవి ప్లాస్టిక్ గాజులు. జత మీకు రెండు రూపాయల నుంచి స్టార్ట్ అయితే మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఇట్లా పది రూపాయల వరకు ఉంటది. అందులోనే మీకు ప్రింటెడ్ గాజులు కావాలి అనుకుంటే ఇందులో మీకు జత ఎనిమిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో నాలుగు గాజులు వచ్చినాయి ఉంటాయి, మీకు రెండు గాజులు వచ్చినాయి ఉంటాయి. మీకు ఏంటంటే కలర్స్ వచ్చినాయంటే కనుక ఒకటే సైజ్ ఉంటుంది. ఇందులో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఒకటే డిజైన్ అండి. ఇట్లా స్టోన్స్ వస్తే కనుక పదిహేను రూపాయల జత దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు రూపాయల జత వరకు కూడా అవైలబుల్. ఈ దసరాకి బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. కేవలం మీకు ముప్పై మూడు రూపాయలు పడుతుంది. ఈజీగా అరవై రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు. అండ్ అలాగే గ్యారంటీ గాజులు కావాలా, ఇందులో మీకు స్టార్టింగ్ అయితే ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ వరకు ఉంటాయండి. సింగిల్ లైన్ స్టోన్స్ మెటల్స్ లో two dozens just only seventy rupees. అదే మీకు ఇట్లా టూ లైన్ స్టోన్స్ లో కావాలనుకుంటే just only one sixty rupees bundle. మీకు మెటల్లోనే ఏంటంటే ఒకటే డిజైన్ కి సైజెస్ మిక్స్ కావాలి అనుకుంటే ఇందులో మీకు డజన్ ఎయిటీన్ రూపీస్ దగ్గర నుంచి డజన్ ట్వంటీ రూపీస్ వరకు ఉంటుందండి. ఇందులో మీకు ఆల్ కలర్ మ్యాచింగ్స్ ఉంటాయి, ట్వంటీ కలర్స్ ప్లస్ అబౌ ఉంటాయి, చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. లేదు ఇందులోనే మీకు మల్టీ కలర్స్ కావాలి, మిక్స్డ్ సైజెస్ కావాలి అనుకుంటే ఇందులో మీకు డజన్ పదిహేను రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు గ్లాస్ లోనే గోట్లు కావాలి అనుకుంటే ఎంతో ట్రెండీ ఉన్న డిజైన్స్ అండి. ఇందులో మీకు ఫోర్ బ్యాంగిల్స్ ఫార్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి fifty, sixty, seventy, eighty rupees వరకు ఉంది. అంతేకాదండి, మనకి రంగీలా జ్యువెలర్స్ లో దసరాకి మీకు మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ట్వంటీ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేస్తే మంచి దోశ ప్యాన్ ఇస్తున్నారు. ఫార్టీ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేస్తే మిక్సీ ఇస్తున్నారు. అండ్ అలాగే ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేస్తే గ్లాస్ బ్యాంగిల్ సెట్ అండి. అండ్ అలాగే నైన్టీ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేస్తే ఇట్లాంటి టీవీ కూడా తీసుకోవచ్చు. ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే మీకు ఇక్కడ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ లో అందిస్తున్నారు. అండ్ ఓన్లీ హోల్సేల్ మాత్రమే.